Russian oil, Like China, for instance, buys more.
It's okay. It's okay. Yeah.
Why are you singling India out for these additional sanctions?
It's only been 8 hours. So let's see what happens over the next.
We're going to see more secondary sanctions very soon.
Yeah. You're going to see a lot more.
So this is a taste of what's to come.
You're going to see a lot more. You're going to see so much.
Russia నుండి మనం చమురు కొంటున్నామన్న ఒకే ఒక్క కారణంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన దేశంపై సుంకాలను రెట్టింపు చేశారు. ఇది మామూలు విషయం కాదు. ఇప్పటికే ఉన్న 25% పన్నుకు అదనంగా మరో 25% పన్ను, అంటే మొత్తం 50% టారిఫ్. ఇది న్యూఢిల్లీ నుంచి వాషింగ్టన్ వరకు ప్రకంపనలు సృష్టించిన ఒక ఆర్థిక దాడి. వైట్ హౌస్ నుంచి వచ్చిన ప్రకటన చాలా సూటిగా ఉంది. భారత్ రష్యా యుద్ధ యంత్రాంగానికి ఇంధనం పోస్తుంది అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ చర్యతో మన దేశం నుంచి అమెరికాకు వెళ్లే దాదాపు $87 బిలియన్ ఎగుమతులు ప్రమాదంలో పడ్డాయి. అసలు అమెరికాకు మనపై ఎందుకింత కోపం? కేవలం రష్యా ఆయిల్ కొనడమే కారణమా, లేక దీని వెనుక రాజకీయాలు ఉన్నాయా? ఈ 50% పన్ను వలన మనకు జరిగే నష్టమెంత? బట్టల నుండి మందుల వరకు అన్ని ఖరీదైనవిగా మారతాయా? ఈరోజు ఈ మొత్తం కథను, దీని వెనుక ఉన్న అసలు రాజకీయాలను లోతుగా మీకు సులభంగా అర్థమయ్యేలా విశ్లేషిద్దాం. చివరి వరకు చూడండి. ఈ కథ మొదలైంది 2 ఏళ్ల క్రితం రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పుడు. అప్పుడు ఏం జరిగిందంటే, అమెరికా, యూరప్ దేశాలు రష్యాపై ఆంక్షలు విధించాయి. రష్యా నుండి ఆయిల్ కొనకూడదని నిర్ణయించుకున్నాయి. దీంతో రష్యా తన ఆయిల్ను అమ్ముకోవడానికి కొత్త కస్టమర్ల కోసం వెతకడం మొదలుపెట్టింది. అప్పుడు వాళ్ళు పెద్ద డిస్కౌంట్ ఆఫర్ చేశారు. ఈ అవకాశం మన భారతదేశం సరిగ్గా అందిపుచ్చుకుంది. మనం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆయిల్ దిగుమతిదారులం. మనకు చౌకగా ఆయిల్ దొరికితే అంతకంటే కావాల్సిందేముంది? ఫలితంగా లెక్కలు పూర్తిగా మారిపోయాయి. యుద్ధానికి ముందు మనం రష్యా నుండి కొనేది కేవలం 0.2% నుండి 2% మాత్రమే. అంటే మనం కొనే 100 లీటర్ల పెట్రోల్లో రష్యా నుండి వచ్చేది కేవలం 2 లీటర్లు. కానీ యుద్ధం తర్వాత ఈ వాటా ఏకంగా 35% నుండి 40%కి పెరిగింది. రష్యా మనకు నెంబర్ 1 ఆయిల్ సప్లయర్ అయింది. డబ్బుల పరంగా చూస్తే రష్యా నుండి మన దిగుమతుల విలువ $2.5 బిలియన్ నుంచి ఏకంగా $50 బిలియన్ పైగా పెరిగింది. దీనివల్ల మనకు ఏం లాభం? సంవత్సరానికి దాదాపు $6 బిలియన్ నుంచి $11 బిలియన్ వరకు ఆదా అయ్యింది. ఈ డబ్బుతోనే మనం ప్రభుత్వ పెట్రోల్, డీజిల్ ధరలను అదుపులో ఉంచగలిగింది. ఇక్కడే ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది. మనం రష్యా నుండి చౌకగా ముడి చమురు కొని మన రిఫైనరీలలో దాన్ని పెట్రోల్, డీజిల్గా మార్చి తిరిగి యూరప్ దేశాలకే అమ్ముతున్నాం. ఏ దేశాలైతే రష్యా నుండి నేరుగా కొనకూడదని చెప్పాయో అవే దేశాలు మన నుండి కొంటున్నాయి. దీనివల్ల మన రిఫైనరీలకు కూడా బాగా లాభాలు వచ్చాయి. మనం లాభపడుతున్నాం, కానీ అమెరికాకు ఇదే నచ్చలేదు.
వాళ్ళ వాదన ఏంటంటే, మనం రష్యా నుండి ఆయిల్ కొనడం వలన ఆ డబ్బుతో రష్యా యుద్ధాన్ని కొనసాగిస్తుందని, దీన్ని ఆపడానికి వాళ్ళు మొదట G7 price cap అనే కొత్త ప్లాన్ వేశారు. సింపుల్గా చెప్పాలంటే, రష్యా తన ఆయిల్ను ఒక బ్యారెల్ $60 కంటే ఎక్కువగా అమ్మకూడదని, ఒకవేళ అమ్మితే ఆ నౌకలకు ఇన్సూరెన్స్ వంటి సేవలు ఇవ్వకూడదని నిర్ణయించారు. కానీ రష్యా చాలా తెలివిగా దీని నుంచి తప్పించుకుంది. వాళ్ళు షాడో ఫ్లీట్ అనే ఒక కొత్తదాన్ని సృష్టించారు. అంటే పాత నౌకలను కొని వెస్ట్రన్ కంపెనీల ఇన్సూరెన్స్ లేకుండా రహస్యంగా ఆయిల్ను ప్రైస్ క్యాప్ కంటే ఎక్కువ ధరకు అమ్ముకోవడం మొదలుపెట్టారు. ఈ ప్లాన్ ఫెయిల్ అవడంతో అమెరికా ఇప్పుడు నేరుగా కొనే వాళ్ళనే టార్గెట్ చేసింది. అందులో మనమే వాళ్లకు మొదటి టార్గెట్ అయ్యాం. ఈ 50% పన్ను ప్రభావం ఎలా ఉందంటే, Textiles, gems and jewellery, chemicals, leather వంటి కీలక ఎగుమతులపై దీని ప్రభావం చూపుతుంది. Federation of Indian Exports Organisation FIEO ప్రకారం ఇది మన ఎగుమతుల్లో 55% మీద ప్రభావం చూపుతుంది. HDFC bank, ICICI securities వంటి సంస్థల అంచనాల ప్రకారం ఈ టారిఫ్ అమలైతే మన జీడిపి వృద్ధి రేటు 0.4% నుండి 0.5% వరకు పడిపోవచ్చు. అయితే ఈ ఆర్డర్లో అమెరికా మనకు 21 రోజుల సమయం ఇచ్చింది. అంటే ఇది కేవలం ఒక బెదిరింపు వ్యూహం కావచ్చు. ఈలోపు మనల్ని చర్చలకు పిలిచి వాళ్లకు అనుకూలంగా ఒప్పించుకోవాలని చూస్తున్నారు. ఈ భారీ ఒత్తిడికి ఇండియా భయపడిందా? లేదు, చాలా తెలివైన వ్యూహంతో ముందుకు వెళ్తుంది. మొదటి వ్యూహం డబుల్ స్టాండర్డ్స్ను ఎత్తిచూపటం. మన ప్రభుత్వం అమెరికా చర్యలను అన్యాయం, అసంబద్ధం అని ఖండించింది. అంతేకాదు, కొన్ని నిజాలను ప్రపంచం ముందు పెట్టింది. ఒక మాజీ భారత వాణిజ్యాధికారి అజయ్ శ్రీవాత్సవ చెప్పినట్టు, మనకంటే చైనానే రష్యా నుండి ఎక్కువగా ఆయిల్ కొంటుంది. కానీ చైనాపై తక్కువ పన్నులున్నాయి. ఎందుకంటే అమెరికాకు అవసరమైన కొన్ని కీలక ఖనిజాలు చైనా చేతిలో ఉన్నాయి. అందుకే వాళ్ళను టార్గెట్ చేయడానికి భయపడుతున్నారు. యూరోప్ దేశాలు కూడా ఇప్పటికీ రష్యా నుండి గ్యాస్ కొంటున్నాయి. G7 దేశాల నౌకలే రష్యా ఆయిల్ను రవాణా చేస్తున్నాయి. ఇలాంటి వాదనలతో ఇండియా అమెరికా యొక్క నైతిక ఆధిక్యతను దెబ్బతీసింది. రెండవ వ్యూహం టూ వ్యాలెట్ స్ట్రాటజీ. ఇదే అసలైన మాస్టర్ స్ట్రోక్. ఒకవైపు రష్యా నుండి ఆయిల్ కొంటూనే మరోవైపు అమెరికా నుంచి మనం ఆయిల్ దిగుమతులను భారీగా పెంచాం. లెక్కలు చూడండి. 2005 మొదటి 6 నెలల్లో అమెరికా నుండి మనం క్రూడ్ ఆయిల్ దిగుమతులు 51% పెరిగాయి. ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో అయితే ఏకంగా 114% పెరుగుదల కనిపించింది. మొత్తం ఆయిల్ దిగుమతుల్లో అమెరికా వాటా గత ఏడాది 3% ఉంటే ఈ ఏడాది జూలైలో 8%కి పెరిగింది. దీని వెనుక ఉన్న ప్లాన్ ఏంటంటే అమెరికన్ ఆయిల్ కంపెనీలకు మనల్ని ఒక పెద్ద ముఖ్యమైన కస్టమర్గా మార్చటం. దీనివల్ల ఆ కంపెనీలే తమ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తాయి. ఇండియాపై టారిఫ్లు వేస్తే మా వ్యాపారం దెబ్బతింటుందని వాదిస్తాయి. ఇది ఒకే దెబ్బకు రెండు పిట్టలు కొట్టడం లాంటిది.
మరి ఇప్పుడు మన ముందున్న దారులేంటి? మూడు అవకాశాలు కనిపిస్తున్నాయి. సినారియో 1, రాజీ మార్గం, నెగోషియేటెడ్ డీఎస్కలేషన్. ఇదే జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంది. అమెరికా బెదిరింపులకు తలొగ్గినట్లు కాకుండా మనం నెమ్మదిగా రష్యా నుండి ఆయిల్ కొనుగోలు తగ్గిస్తామని హామీ ఇవ్వచ్చు. దానికి బదులుగా అమెరికా ఈ 50% టారిఫ్ను వెనక్కి తీసుకోవచ్చు. సినారియో 2, వ్యాపార యుద్ధం, ప్రొట్రాక్టెడ్ ట్రేడ్ కాన్ఫ్లిక్ట్. ఇది అత్యంత ప్రమాదకరమైనది. చర్చలు విఫలమై అమెరికా టారిఫ్లు విధిస్తే మనం కూడా అమెరికా వస్తువులపై పన్నులు వేస్తాం. దీనివల్ల ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థలు దెబ్బతింటాయి. మన ఎగుమతి పరిశ్రమలు మూతపడి ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉంది. సినారియో 3, కొత్త సమతౌల్యం, న్యూ ట్రాన్సాక్షనల్ ఈక్విలిబ్రియం. ఈ దారిలో అమెరికా టారిఫ్ బెదిరింపులను అలాగే ఉంచుకుంటుంది. మనం రష్యా నుండి ఆయిల్ కొనడం కొద్దిగా తగ్గించి అదే సమయంలో అమెరికాతో కొన్ని బిలియన్ డాలర్ల దీర్ఘకాలిక ఆయిల్ గ్యాస్ ఒప్పందాలను చేసుకుంటాం. అంటే సంబంధం పూర్తిగా వ్యాపార లావాదేవీలపై ఆధారపడి ఉంటుంది. ఈ మొత్తం వ్యవహారం ఒక అంతర్జాతీయ చదరంగం లాంటిది. ఇందులో ఇండియా చాలా పరిణితితో తెలివిగా ఆడుతుంది. ఒకవైపు రష్యాతో తన పాత స్నేహాన్ని వాడుకుంటూ మన ఇంధన అవసరాల కోసం తీర్చుకుంటున్నాం. మరోవైపు అమెరికాతో మన బంధాన్ని బలపరుచుకుంటూ మన మార్కెట్ శక్తిని ఒక ఆయుధంగా వాడుతున్నాం. ఈ ఆయిల్ రాజకీయాల ఆటలో ఇండియా గెలుస్తుందా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ప్రపంచ వేదికపై భారతదేశం ఇప్పుడు కేవలం ఒక ప్రేక్షకుడు కాదు, ఆటను నిర్దేశించే ఒక కీలకమైన ఆటగాడు. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటి? ఇండియా అమెరికా ఒత్తిడికి తలొగ్గాలా లేదా మన జాతీయ ప్రయోజనాలకే కట్టుబడి ఉండాలా? మీ ఆలోచనలను కింద కమెంట్స్ రూపంలో పంచుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి లోతైన విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.